దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రభు పేరిట మీకు వందనాలు. భయము నొంది పాపం చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ఊర్జల్ల ప్రాంతము, ఈ అరణ్యాల మధ్య ప్రభువు దేవయ్య అనేటువంటి దైవజనుడు ద్వారా గొప్ప మందిరాన్ని కట్టించాడు. ఈ కొండ మీద, బాగా ఎత్తైన కొండ మీద ఆరు దినములుగా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. నేను ఈ ప్రాంతానికి వచ్చి ఉన్నాను. గతంలో నేను ఇక్కడ ప్రవచనం చెప్పాను పది సంవత్సరాల క్రితం, ఇక్కడ గొప్ప మందిరం ఏర్పడుతుందని. ఆ ప్రకారంగానే దేవయ్య చేత దేవుడు గొప్ప మందిరాన్ని కట్టించాడు. మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, మీకు దండం పెట్టి చెప్తున్నాను, రాకడ కాలం సమీపం అయిపోయింది. భయంకరమైన రోజుల్లో ఉన్నాము. రాత్రి దర్శనము, నేను వాక్యం చెప్పి మందిరంలోనే పడుకున్నాం. ఈ చుట్టూ పాములుంటాయి, ఈ చుట్టూ పురుగులు ఉంటాయి. అయినా మందిరంలో పడుకోవటం అంటే ఎంతో సంతోషకరం. రాత్రి ప్రభువు దర్శనం చూపించాడు. భయంకరమైనటువంటి ప్రళయం, చెప్పశక్యం కాదనమాట. ఆకాశ భయంకి భయంకరమైన శబ్దములు, మరి భూకంపములు, ఇంకా సునామీ, భయంకరమైనటువంటి జలము ఆకాశం అంత ఎత్తు ప్రవహిస్తూ అనేక ప్రాంతాలు ముంచేస్తున్నట్లు, ఇక భవనాలు కూలిపోతున్నట్లు భయంకరమైన శబ్దాలు కలుగుతున్నాయన్నమాట. నేనైతే చాలా భయపడిపోయాను ఆ దర్శనం చూసి. ప్రభా, నేను చెప్తున్నాను, దయచేసి నమ్మండి, భయంకరమైన రోజుల్లో ఉన్నాం. రానున్న కాలం చాలా భయంకరంగా ఉంటుంది. అందరూ దేవునికి లోబడండి, కన్నీరు విడిచి ప్రార్థన చేయండి, లోబడండి. మీ గర్వము అణుచుకోండి, గర్వముగా ఉండవద్దు. ప్రభు దగ్గర ప్రాధేయపడండి. పిల్లలైనా పెద్దలైనా అందరికీ నేను చెప్పి బ్రతిమలాడుతున్నాను, యవనస్తులు జాగ్రత్త, మీరు ఎక్కువ ప్రార్థన చేయాలి, లోబడి ఉండాలి. మరి నినవే పట్టణం కోసం ఆ పట్టణంలో ఉన్న ఆ రాజు సహితము మరి అందరూ కూడా గోనిబట్ట కట్టుకుని నెత్తి మీద ధూళి వేసుకుని అంగలార్చి ప్రార్థన చేశారు. మరలా తుఫాన్ ఉందని అన్నప్పుడు రాత్రి మేము వస్తుంటే మార్గంలో మేఘం పట్టింది. ప్రార్థన చేశాను, చినుకులు పడుతున్నాయి. అయ్యో ప్రభువా, నీ పని మీద వెళ్తున్నాము, ఆకాశం నీ స్వాధీనంలో ఉంది, భూమి నీ స్వాధీనం ఉంది, వర్షమును ఆపునైనా నీ పనులు ఆటంకపరచకు ప్రభు అని. ఆ అడవులో రోడ్డు మీద వర్షం పడితే మా పరిస్థితి ఏముంది? అక్కడికి పెద్ద పెద్ద చినుకులు పడ్డాయి. దేవుడు వర్షాన్ని ఆపాడు. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి తుఫాను కూడా ఆపమని నేను ప్రార్థన చేశాను. వ్యవసాయాలు చేశారు పాపం, వ్యవసాయాల మీద చాలా పెట్టుబడి పెట్టారు, రైతులు ఏమైపోతారు? కాబట్టి ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, రోదన చేయండి. నేను చెప్తున్నాను, దేవునికి లోబడి ఉండండి, దేవునికి లోబడి ఉండండి, భయము కలిగి ఉండండి. ప్రభువు తన రెక్కల చాటున మనల్ని కాపాడుతాడు. ప్రభువు మనకు తోడై ఉన్నాడు. ఆమేన్.